హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends. ఈరోజు మనం చెప్పుకుంటున్న స్టోరీ డాన్ భార్య ది ఎస్కేప్ పార్ట్ 16లోకి వచ్చేసాము. ఇక Anvita రెస్టారెంట్ నుండి నేరుగా తాను Shruti ఉండే ఇంటికి వచ్చింది. ఆమె ఇంట్లోకి చేరుకునే వరకు ఆమె అడుగులు ఆగలేదు, ఊపిరి కుదుటపడలేదు. లోపలికి రాగానే తలుపులను గట్టిగా మూసి వణుకుతున్న చేతులతోనూ కాళ్లతోనే తన గది తలుపులు క్లోజ్ చేసుకొని లోపల నుండి గడపెట్టుకుంది. అప్పటిదాకా తాను Vikram వద్ద చూపించిన ఆ కృత్రిమ ధైర్యం ఒక్కసారిగా ఆవిరైపోయింది. ఆధారం కోల్పోయిన తీగల ఆమె ఆ తలుపులకి జారిగిలపడిపోయింది. ఆమెకి ఎంత ఆపుకుందామనుకున్నా ఏడుపు బాధ ఆగటం లేదు. ఇన్నాళ్ళు నేను దేనికోసమైతే ఎదురు చూశానో అదే ఇప్పుడు నా కళ్ళ ముందుకు వచ్చినా అందుకోలేకపోతున్నా Vikram. మళ్ళీ నిన్ను నమ్మి ఇంకోసారి బాధని భరించలేను. అందుకే నా మాటలతో చేష్టలతో నిన్ను బాధ పెడుతూ నేను బాధపడుతున్నాను. ప్లీజ్ Vikram, నా నుండి దూరంగా వెళ్ళిపో ప్లీజ్ అని ఏడుస్తుంది. Anvita ఇంట్లోకి వచ్చేటప్పుడే Shruti చూసింది. కానీ వెంటనే Anvita వద్దకు వెళ్ళే ధైర్యం చేయలేకపోయింది. అందుకే బయటనే ఉండి Anvita కోసం ఎదురు చూస్తుంది. కానీ లోపల నుండి Anvita ఏడుపు వినిపిస్తుంటే ఆగలేక వెళ్ళి ఆమె డోర్ని నాక్ చేసింది. ఎంతకీ Anvita డోర్ తీయకుంటే తన దగ్గర ఉన్న ఇంకో కీతో డోర్స్ ఓపెన్ చేసి ఆమె గదిలోకి వెళ్ళింది. ఎప్పుడైతే Shruti డోర్స్ ఓపెన్ చేసిందో అప్పుడే Anvita తన దుఃఖాన్ని బలవంతంగా ఆపుకుంటూ తన ఫేస్ మీద ఉన్న కన్నీళ్లను తుడుచుకుంది. అన్వితని చూసి అక్కడ ఏం జరిగిందో ఆమె ముఖం చూసిన Shruti కి అర్థమైపోయింది. అందుకే ఆమెని అనవసరమైన ప్రశ్నలు ఏమీ అడగకుండా అతను వెళ్ళిపోయాడా అని మాత్రమే మెల్లగా అడిగింది. అందుకు Anvita బలవంతంగా ఒక నవ్వును తెచ్చుకుంటూ ఒక నవ్వు నవ్వింది. అది ఒక అబద్ధపు నవ్వు. ఆ నవ్వు వెనుక ఉన్న బాధను దాచటానికి ప్రయత్నిస్తూ తల ఊపింది. సరిగ్గా అప్పుడే ఆ నిశ్శబ్ద గదిలో ఆమె ఫోన్ ఒక్కసారిగా మోగింది. ఆ మహోగని డెస్క్ మీద పడి ఉన్న ఆమె ఫోన్ మోగుతూ అది చేస్తున్న శబ్దం ఆమె చెవులకు కర్ణ కఠోరంగా ఏదో అశుభ సూచకంలా వినిపించింది. ఆమె గుండె వేగం మళ్ళీ పెరిగింది. ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న పేరు చూడకుండానే ఆమెకు కూడా తెలుసు అది అతనే అని. అయితే అది నార్మల్ మెసేజ్ కాదు. Shruti Anvita కోసం అత్యంత రహస్యంగా ఏర్పాటు చేసిన ఆ బ్యాంకింగ్ యాప్ నుండి వచ్చిన నోటిఫికేషన్ అది. దాన్ని వణుకుతున్న చేతులతో ఫోన్ తీసి చూసింది Anvita. అందులో ఆమె అకౌంట్కి మనీ ట్రాన్స్ఫర్ అయింది, ట్రాన్స్ఫర్ పూర్తయింది అని, పంపబడిన మొత్తం అమౌంట్ విలువ $50 మిలియన్లు అని ఉంది. అవి చూసిన Anvita కళ్ళ ముందు ఒక్కసారిగా ఆ సున్నాలన్నీ అస్పష్టంగా కలిసిపోయి నాట్యం చేస్తున్నట్టుంది. అర్థం లేని ఆ అంకెల వరుస ఒక సామ్రాజ్యాన్ని శాసించగలదు. వెంటనే మరొక నోటిఫికేషన్, ఒక సురక్షిత సందేశం. పంపినవారు వీడి అంటే Vikram రాథోడ్ అని ఉండటం చూసిన Anvita మైండ్ ఆమె చేతి వేళ్ళు మొద్దుబారిపోయాయి. అది చూడగానే ఆమె తీవ్రమైన ఆందోళనలో ఉన్నప్పటికీ తనని తాను నిగ్రహించుకుంటూ Vikram సందేశాన్ని చూడడానికి సాహసించింది. ఆ సందేశంలో ఇలా ఉంది: Anvita, ఇది విడాకుల భరణం కాదు, ఇది ఒక పరిష్కారం మాత్రమే అని. ఈ డబ్బులు కూడా ఎటువంటి నేర చరిత్ర లేని శుభ్రమైన డబ్బు, దాని మీద రక్తపు మరకలు లేవు అని ఉన్న మెసేజ్. అది చూసిన Anvita దృష్టి మసకబారుతున్నట్టు అనిపిస్తున్న కోపంతో తిరిగి అతనికి మెసేజ్ టైప్ చేసింది. Vikram, నాకు నీ డబ్బు వద్దు అని. ఆమె ఎంత స్పీడ్గా సమాధానం పంపిందో అంతకంటే మెరుపు వేగంతో అతని నుండి ఇంకో మెసేజ్ వచ్చింది. తీసుకో, లేదంటే నేను ఆ డబ్బును తగలబెడతాను అని ఉంది. అది చూసిన Anvita గుండె ఒక్కసారిగా లయ తప్పింది. ఏమిటి, తగలబెడతాడా? ఇదేం పని అని అనుకున్నది. కానీ ఆమెకు తెలుసు అతను అలంకారికంగా ఆ మాట అనడం లేదని తెలుసు. ఆమె వద్దంటే $50 మిలియన్లను ఒక్కచోట కుప్పగా పోసి కేవలం తాను అనుకున్నది చెయ్యగలడు అని నిరూపించుకోవటానికి ఒక్క అగ్గిపుల్లతో దాన్ని బూడిద చేస్తాడు. అతనికి ఆ పిచ్చుంది. అసలంత డబ్బంటే అతని వ్యక్తిగత ఆస్తిలో సరిగ్గా సగం. ఆమె మళ్ళీ అతనికి ఈ డబ్బులు ఇప్పుడెందుకు అని టైప్ చేసి పంపింది. కానీ ఆమె చేతి వేళ్ళు ఇంకా వణుకుతూనే ఉన్నాయి. వెంటనే అతని వద్ద నుండి వచ్చిన సమాధానం చూసిన అన్వితని ఆ సమాధానం ఒక్కసారిగా నిశ్చేష్టురాల్ని చేసింది. ఆ సమాధానం ఏమిటంటే, ఎందుకంటే నువ్వు మరెవరిపైన ఆధారపడకూడదు, చివరికి నీ ప్రాణ స్నేహితురాలైన Shruti మీద కూడా అని ఉంది. సహజంగా ఆ సమాధానం చూస్తే ఏ ఆడపిల్లైనా, ఏ మగపిల్లోడైనా, అసలు ఏ మనిషి అయినా ఎగిరి గంతులు వేస్తాడు, నా మనిషికి నా మీద ఇంత ప్రేమ ఉందా అని. కానీ Anvita మాత్రం బాధపడుతుంది. ఆ బాధకి కారణం అతను ఆమెకు డబ్బు ఇచ్చి లోబరుచుకోవడం లేదు. ఆమెకు అత్యంత స్వేచ్ఛను ఇచ్చి ఆమె ఎవరికీ, కనీసం తన ప్రాణ స్నేహితురాలికి కూడా రుణపడి ఉండకుండా చేస్తున్నాడు. ఇది అన్వితను మరింత ఒంటరిని చేయడమే అని ఆమె భావిస్తుంది. అయితే ఆమె ఇంకా ఫోన్ స్క్రీన్ వైపు చూస్తూనే ఉంది. అటు చూస్తున్న కొద్దీ ఆమె ఛాతిలో ఏదో బరువైన రాయి పెట్టినట్లుగా బిగుసుకుపోతుంది. ఎందుకంటే అతను 3000 మైళ్ళ దూరం నుండి ఇక్కడికి వచ్చి కూడా అతను తన అధికారాన్ని ప్రదర్శిస్తున్నాడు. తన భద్రతను అతని డబ్బుతో కొనడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇతను నా అవసరాలను తీర్చే ప్రొవైడర్ పాత్రను ఇంకా వదులుకోవడానికి అతను సిద్ధంగా లేడు.
అది అతని నైజం. అది మోసపూరితమైనది. ఎదుటివారిని తన నియంత్రణలో ఉంచుకునే ఒక కుతంత్రం అని ఆలోచిస్తుంది. కానీ అదే సమయంలో అది అత్యంత హృదయ విదారకంగా కూడా ఉంది. తన ప్రేమను వ్యక్తపరచడానికి అతనికి తెలిసిన ఏకైక భాష డబ్బు మాత్రమేనని ఆమెకు అర్థమయ్యే కొద్దీ బాధతో పాటు భయం కూడా కలుగుతుంది. అయితే ఆమె తనలో లేని ధైర్యాన్ని తెచ్చుకుంటూ తన వణుకుతున్న వేళ్లతోనే సవరించిన ఆ ఒప్పందాన్ని అతనికి తిరిగి పంపించింది. అందులో ఇలా రాసింది: ఓకే, నువ్వు కోరుకున్నట్టు నేను ఆ డబ్బుని నా దగ్గరే ఉంచుకుంటాను. కానీ దానితో పాటు నాదొక కండిషన్ ఉంది. దానికి నువ్వు ఒప్పుకుంటేనే నేను ఈ డబ్బు తీసుకుంటాను అని అన్నది. ఎందుకంటే ఆ కండిషన్ ద్వారా ఆమె ఆమె చుట్టూ నిర్మించుకున్న ఒక అజేయమైన కవచం. మిస్టర్ Vikram, ఇది మీరు నాకు పంపిన డబ్బు కాబట్టి ఇక్కడ నుండి ఈ డబ్బు మీద మీకు హక్కు, అధికారం అంటూ ఏమీ ఉండకూడదు. నేను ఎలా ఖర్చు పెట్టినా లెక్కలు అడగకూడదు. అలా మీ ఆస్తుల పూర్తి విభజన జరిగినట్టుగా మీరు అంగీకరించాలి. అలానే ఇకపై ఎవరికి ఎవరితోనూ ఎటువంటి సంబంధం ఉండకూడదు. అలా అని నేను మీకు సంబంధించిన మరెవరిని సంప్రదించాల్సిన అవసరం కూడా నాకు కనిపించకూడదు. ఎందుకంటే అది నాకు ఇష్టం లేదు కాబట్టి అని మెసేజ్ని అతనికి పంపింది. అలా ఆమె పంపిన ఆ కఠినమైన ఒప్పందంపై అతను కేవలం కొన్ని సెకండ్లలోనే డిజిటల్ సంతకం చేసేశాడు. అతనికి ఆ కోట్ల కొద్ది డబ్బు గురించి అస్సలు పట్టింపు లేదు. అతనికి కావాల్సింది కేవలం ఒక కనెక్షన్. అది విడాకుల పత్రాల రూపంలో ఉన్నా సరే తన పేరు పక్కన ఆమె పేరు ఉండాలని, ఆ డాక్యుమెంట్ ద్వారా అయినా ఆమె అతని జీవితంలో ఒక భాగంగా ఉండాలని అతను కోరుకుంటున్నాడు. అది అతని ప్రేమలోని వికృతమైన ఆరాటం అని భావిస్తుంది. అప్పుడే Shruti Anvita భుజం మీదుగా ఫోన్ స్క్రీన్ వైపు చూసింది. ఆమె ముఖంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. అతను చాలా పట్టుదలతో ఉన్నాడు Anvita, నిన్ను అస్సలు వదలదలుచుకోలేదు అంది ఆమె ఎండుకుపోయిన గొంతుతో. అందుకు Anvita మాట్లాడుతూ, ఇది రక్తపు డబ్బు Shruti. ఒకప్పుడు అతన్ని ఇదే రౌడీజం చూసి ప్రేమించిన మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఈ డబ్బులు చూస్తుంటే నాకు ఊపిరాడనట్టుగా ఉంది. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, లక్షలు కూడా కాదు, అవి 50 మిలియన్లు. వాటిని చూస్తుంటే వాటి బరువు నా కడుపులో ఒక వికారాన్ని కలిగిస్తుంది. ఆ డబ్బు వెనుక ఎన్ని ప్రాణాలు పోయాయో, ఎంతటి విద్రోహం ఉందో అన్న ఆలోచన నన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది అని అన్నది బాధగా.
Anvita. అందుకు Shruti మాట్లాడుతూ, పిచ్చిగా మాట్లాడకు Anvita, 50 మిలియన్లు డాలర్స్ అంటే not a joke. ఇప్పుడు ఆ డబ్బులంతా నీ సొంతం. అతను ఆలోచించి ఒప్పుకున్నాడో లేక అనాలోచితంగా ఒప్పుకున్నాడో కానీ ఒకసారి ఇటు చూడు అంటూ Shruti తన అందమైన గోరుతో ఆ స్క్రీన్ని తట్టింది. ఆమె కళ్ళల్లో ఒక నిశితమైన మెరుపు మెరిసింది. ఇది రక్తపు డబ్బు కాదు Anvita, ఇది నీ అస్త్రం. దీని మీద ఇది లివరేజ్. దీని మీద నీకు అధికారం ఉంది. ఇప్పటి వరకు అధికారం అతని చేతుల్లో ఉండేది, కానీ ఇప్పుడు ఆ అధికారం నీ చేతుల్లోకి వచ్చింది. కాబట్టి ఆ అధికారాన్ని నువ్వు వాడుకో. నువ్వు ఏం చేయాలనుకున్నావో అదే చెయ్యి. అయినా ఆయన చెప్పాడు కదా అది రక్తపు డబ్బు కాదు అని. ఇంకా నువ్వేం చేసినా అతను అడ్డు చెప్పను అని అతనే డిజిటల్ సంతకం చేశాడు కదా. సో ఆ డబ్బేమిటి అనేది ఆలోచించకుండా నువ్వేం చేయాలి అనుకున్నావో అది చెయ్యి. ఇప్పుడు నీకు ఏ అడ్డు అదుపు లేదు అని అన్నది సంతోషంగా. కానీ Vikram కి ఆస్తి ముఖ్యం కాదు, ఆ కాగితం మీద Anvita పేరు పక్కన తన పేరు ఉండటమే ముఖ్యం. అందుకే ఆమెతో ఏదో ఒక రూపంలో ఒక బంధం మిగిలి ఉండటమే అతనికి కావాలి అని అనుకున్నాడు. అలా Anvita జోలికి Vikram మరలా వచ్చి ఆమెని ఇబ్బంది పెట్టలేదు. అలా అని కామ్గా ఉన్నాడని కాదు, కాకుంటే ఆమె ముందుకు మాత్రం రాలేదు. అలా కొన్ని రోజులు దొర్లిపోయాయి. అయితే Anvita ఆ డబ్బు తన ఖాతాలోకి వచ్చి 2 వారాలైనా ఆమె వాటిని కదిలించలేదు. అలా అని ఆమె సంతోషంగా కూడా లేదు. ఎందుకంటే ఆ డబ్బు తన దగ్గర ఉంది అన్న ఆలోచనే ఆమెకు నిద్ర పట్టకుండా చేస్తుంది, మనశ్శాంతిని దూరం చేస్తుంది. అసలు ఆమె కోరుకున్నదే మనశ్శాంతి. Vikram ఆమె జోలికి రాకున్నా, ఆమె పెట్టిన కండిషన్లు అన్నిటికీ అతను ఒప్పుకున్నా ఆమెకు మాత్రం మనశ్శాంతి లేకుండా ఆ డబ్బుల గురించిన వేదన ఒక పచ్చి గాయంలా ఆమె హృదయంలో ఆరని చిచ్చులా రగులుతుంది. ఆమె బ్యాంకు ఖాతాలో కదలకుండా పడి ఉన్న ఆ డబ్బు కేవలం ఒక సంపదలా అనిపించటం లేదు ఆమెకి. అదొక రేడియోధార్మిక పదార్థంలా, అంటే అది పైకి కనిపించకపోయినా లోపల ఆమె ప్రశాంతతను నాశనం చేస్తుందని, తన చుట్టూ ఉన్న వాతావరణాన్ని విషతుల్యం చేస్తుందని ఆమె కోరుకున్న ఆ కొత్త జీవితం వెనుక ఆమెకే తెలియని ఒక బెదిరింపులా ఆ అంకెలు ఆమెని నిశ్శబ్దంగా వెక్కిరిస్తున్నట్టుగా, తనని చూసి వికటాహాసం చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే ఆమె ఆ ఆలోచన నుండి తప్పించుకోవడానికి పనిని ఒక కవచంలా వాడుకుంటుంది. పని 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 ధ్యేయంగా మలుచుకుంది. Shruti లండన్లో స్టార్ట్ చేసిన తన కొత్త టెక్ విలీనం కోసం Anvita ని consultant గా నియమించింది.
అటు Anvita తనను తాను మర్చిపోయి చాలా వేగవంతంగా పనులను కల్పించుకొని మరీ చేస్తుంది. ఆ నిరంతర వేగం ఆమెకి చాలా అవసరమైంది. స్ప్రెడ్ షీట్లు, సంక్లిష్టమైన లాజిస్టిక్స్, మెదడుకు తిమ్మిరి కలిగించే విశ్లేషణలు, ఇవన్నీ Vikram జ్ఞాపకాలను కాసేపు ఆమె దరి చేరకుండా ఆపగలిగాయి. కానీ ఆమె నిర్మించుకున్న ఆ తాత్కాలిక శాంతి ఆమె పనిలో ఉన్నంతసేపే. ఇంటికి రాగానే మరలా Vikram ఆలోచనలు ఆమెను చుట్టుముట్టేవి. అయితే ఆ కాస్త మనశ్శాంతి కూడా ఆమెకు ఉండదు అని ఏ పనిని అయితే తన ప్రపంచంగా భావించి ఆ కాసేపైన Vikram ఆలోచనలు లేకుండా కోటగోడలా కట్టుకున్నదో ఆ కోటగోడలు బద్దలయ్యే క్షణం రానే వచ్చింది అని పాపం Anvita కు తెలియదు. ఒకరోజు ఉదయం Shruti ఆమెను కాన్ఫరెన్స్ రూమ్లోకి పిలిచింది. అయితే Shruti ముఖంలో ఎప్పుడు ఉండే ఆ చిరునవ్వు ఆ రోజు మాయమైంది. దాని స్థానంలో ఒక రకమైన గంభీరత, ఉక్కులాంటి దృఢత్వం కనిపిస్తున్నాయి. ఆమె చూపులు Anvita ని చూస్తున్నా మనసు మరెక్కడో ఉన్నట్లుంది. ఏమిటి శృతులు, అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏం జరిగింది అని క్యాజువల్గా అడిగింది. అప్పుడు Shruti చెప్పిన మాటలు విన్న Anvita కి ఆ క్షణం ఆమె గుండె ఒక్కసారిగా ఆగిపోయి నేలకేసి కొట్టుకున్నట్లుగా అయింది. Mumbai ఆ పేరు వింటేనే ఆమె వెన్నుముకలో వణుకు మొదలైంది. ఎందుకంటే ఆమె ప్రాణాలకు తెగించి పారిపోయి వచ్చిన ఆ చీకటి సామ్రాజ్యం మళ్ళీ ఆమెను వెనక్కి పిలుస్తుంది. ఎందుకంటే Mumbai నగర విస్తరణలో మనకు పెద్ద సమస్య ఎదురవుతుంది Anvita అంది Shruti. ఆమె గొంతులో మునుపెన్నడూ లేని ఒక భారమైన హెచ్చరిక ఉంది. ఇక్కడ అక్కడ ఉన్న స్థానిక భాగస్వాములు మనల్ని అడుగు ముందుకు వేయనీయటం లేదు అని ఆమె వివరించడం మొదలుపెట్టింది. వారికి కేవలం కాగితాల మీద సంతకాలు సరిపోవంట. వారికి ముఖాముఖిగా మాట్లాడే ఒక బలమైన వ్యక్తి కావాలి అంట. అది కూడా ఆ ప్రదేశం గురించి క్షుణ్ణంగా తెలిసిన వ్యక్తి అండ్ వారు గుడ్డిగా విశ్వసించగలిగే వ్యక్తి కావాలని పట్టుబడుతున్నారు అని అంటూ ఆమె తన చేతిలో ఉన్న ఒక నల్లటి ఫైలుని మహోగని టేబుల్ మీదుగా ఆమె వైపుకు జారవిడిచింది. ఆ ఫైల్ టేబుల్పై జారుకుంటూ వస్తున్నప్పుడు కలిగిన శబ్దం విధి మళ్ళీ తనని ఆ ఊబిలోకి లాగుతున్నట్లుగా అనిపించింది Anvita కి. ఆమె వణుకుతున్న చేతులతో ఆ ఫైల్ని తెరిచి చూసింది. లోపల ఉన్న మొదటి పేజీలో ఉన్న పేరు చూడగానే ఆమె ఊపిరి ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ భాగస్వాముల వెనుక ఉన్నది మరెవరో కాదు, Raghuvir Verma.
అతను మరెవరో కాదు, స్వయంగా ఆమెను కన్న తండ్రి. ఆ ఫైల్ లోపల కొన్ని ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలో ఆమె తండ్రి పక్కన Vikram నిలబడి ఉన్నాడు.
వారు ఏదో సీరియస్ చర్చలో ఉన్నట్టుగా ఉన్నది ఆ ఫోటో. అది కేవలం వ్యాపారం మాత్రమే కాదు, అది ఒక ఉచ్చు. నన్ను మళ్ళీ Mumbai రప్పించడానికి వారు పన్నిన పద్మవ్యూహం ఇది అని ఆమె ఆలోచిస్తుంది. ఇంతలో Anvita అని Shruti మెల్లగా పిలిచింది. నువ్వు వెళ్ళకపోతే ఈ కంపెనీ విలీనం ఇక్కడితో ఆగిపోతుంది. నేను నీకోసమనే ఇన్నాళ్ళు ఇక్కడికి రాలేదు. Vikram మౌనంగా ఉంటే నీ జోలికి రాడు అనుకున్నా. కానీ కంపెనీలో షేర్స్ పెట్టాడు అంటే నీకోసం కంపెనీ బాగుండాలి అని పెట్టాడేమో అనుకున్నాను. కానీ ఇప్పుడు మన 2 వారాల కష్టం, ఈ కంపెనీ భవిష్యత్తు అంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. అలా అని నిన్ను మనసు చంపుకొని వెళ్ళు అని మాత్రం అనను. అలా అని నువ్వు ఇక్కడ ఉన్నా ఏ కంపెనీ నీకు నాకు ఆఫర్స్ ఇవ్వరు. Vikram ని తక్కువ అంచనా వేశాను నేను. అతను అనుకున్నది సాధించడానికి అతను ఎవరిని అయినా తన గుప్పెట్లోకి రప్పించుకోగలడు. అలానే నువ్వు ఏ దేశం పోయినా ఇట్టే పసిగట్టగలడు. ఇవి అన్నీ నిన్ను భయపెట్టడానికి చెప్పటం లేదు. అనాలోచితంగా నువ్వు మళ్ళీ ఏ రాంగ్ స్టెప్ తీసుకున్నా Vikram ఈసారి చూస్తూ ఊరుకోడు. అవసరమైతే నీకోసం ప్రపంచాన్ని తలకిందులుగా చేయగల సత్తా ఉన్నోడు. సో నువ్వే జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ నిర్ణయం ఏదైనా సరే నేను గౌరవిస్తాను అని అన్నది. ఇక్కడ కంపెనీ వాళ్ళు కూడా Anvita అక్కడికి వెళ్ళటం కరెక్టే అని అన్నారు. ఎందుకంటే ఆమెకు Mumbai లోని Mafia మరియు వ్యాపార వర్గాల నాడీ తెలుసు. అందుకే ఆమెను పంపడం ద్వారా Shruti పని అండ్ ఆ కంపెనీ బాగోగులు విషయంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా చాలా సులువవుతుంది అని మిగతా వారి ఆలోచన కూడా. Vikram నేరుగా రాకుండా తన తండ్రిని పావుగా వాడుకోవటం ఆమెను మానసిక ఒత్తిడికి గురి చేస్తుంది. అయితే Anvita Shruti ని కూడా ఏం అనలేని పరిస్థితి. ఎందుకంటే ఆమె తన కోసమే ఇన్నాళ్ళు అక్కడ ఉంది. ఇక్కడ కూడా తన కోసమే కంపెనీ పెట్టింది. వాళ్ళ పేరెంట్స్ కూడా అందుకు ఒప్పుకున్నారు. ఇప్పుడు Anvita Mumbai పోకుంటే తన వల్ల ఇక్కడ చాలామంది సఫర్ అవుతారు. అది ఆమెకి ఇష్టం లేదు. ఒకవైపు తనకి ఇష్టం లేని మనుషులు, ఒకవైపు తన స్నేహితురాలి కంపెనీ భవిష్యత్తు, మరోవైపు తాను అసహ్యించుకునే గతం. వీటన్నిటి మధ్య Anvita పరిస్థితి ఇప్పుడు కత్తి మీద సాములా ఉంది. తర్వాత ఏం జరిగింది అని తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ సిరీస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా స్టోరీస్ వినే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే నా ఈ సిరీస్ని ఫార్వర్డ్ చేసి షేర్ చేసి మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీ అభిప్రాయాలు, సందేహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. అలానే నా స్టోరీ బాగుంది, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది అని చెప్పే ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. మీ అందరికీ నచ్చినందుకు. మీ ప్రోత్సాహం ఇలా ఉంటే మరిన్ని కథలు రాయగలనని ఆశ.